విశాఖ మహానగర పాలక సంస్థ డిప్యూటీ మేయర్ గా జనసేన కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డి ఎన్నికయ్యారుల్లి గోవిందరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు గోవింద రెడ్డి అభ్యర్థిత్వాన్ని విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు ప్రతిపాదించగా విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే విష్ణు కుమార్ రాజు బలపరిచారు జాయింట్ కలెక్టర్ ఎన్నికను అధికారికంగా ప్రకటించారు ఎన్నికకు కూటమి ఎమ్మెల్యేలు కార్పొరేటర్లు హాజరయ్యారు జీవీఎంసీ మేయర్ పదవిని ఇప్పటికే తెలుగుదేశం చేపట్టింది దీంతో డిప్యూటీ మేయర్ పదవిని జనసేనకు కేటాయించారు జీవీఎంసీ డిప్యూటీ మేయర్ గా జనసేన కార్పొరేటర్ తల్లి గోవిందరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని ఎమ్మెల్యేలు గణబాబు పంచకల్ల రమేష్ బాబు సుందరపు విజయ్ కుమార్ తెలిపారు డిప్యూటీ మేయర్ ఎన్నిక పూర్తయిందని అన్నారు కేవలం కోఆర్డినేషన్ సమస్యలతోనే నిన్న ఎన్నిక వాయిదా పడిందని తెలిపారు ఈ రోజు ఆరంభంలోనే ఆమోదం లభించిందని అన్నారు జీవీఎంసీ మేయర్ డిప్యూటీ స్థానాల కుటుంబ పార్టీలు దక్కించుకోవడం విశాఖ నగర అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడుతుందని వారు పేర్కొన్నారు జనసేన పార్టీకి చెందినటువంటి దల్లి గోవింద్ రెడ్డి గారిని ఏకంగీతంగా ఎన్నుకోవడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశిస్సులు మనోహర్ గారి యొక్క ఆశిష్యులతో ఇవాళ అద్భుతమైన విజయాన్ని ఎనానమస్గా తీసుకోవడం జరిగింది ఈ విజయంలో ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ పాల్గొన్నారు కార్పొరేట్లు అందరూ పాల్గొన్నారు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు కానీ ఎలగబూరు రామకృష్ణబాబు గారి వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ అలాగే భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గారు విష్ణుకుమార్ రాజు గారు అటు గణబాబు గారు అందరూ కూడా పాల్గొన్నారు ఎమ్మెల్యేలతో పాటు కార్పెట్లు అందరూ కూడా పాల్గొని సుమారు డెబ్బై మంది రావడం జరిగింది సో అద్భుతమైన కలయిక మా బాధ చెప్పారు సుమారు పదిహేను సంవత్సరాల పాటు కలయికుండాలని అదే విధంగా అందరం కలుపుకుని వెళ్తా ఉన్నాం నేను ఏదో చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి వాయిదా వేయడం జరిగింది ఈరోజు ఆ విజయాన్ని అందుకున్నాం ఈ యొక్క విశాఖపట్నం అభివృద్ధిలో జనసేన కూడా పాలు పంచుకొని డైరెక్ట్గా డిప్యూటీ మేయర్గా మొదటి అడుగు వేయడం జరిగింది రానున్న రోజుల్లో పార్టీ నిర్మాణం కానీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క విశాఖపట్నం అభివృద్ధిలో మేము ఒక కీలక పాత్ర పోషిస్తామని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం మీ అందరి తరఫున గోవిందరెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు రానున్న పార్టీని ఒక తాటిపై నడిపించడంలో కానీ పార్టీ అభివృద్ధిలో కానీ మా కార్పొరేటర్లు అలాగే మా డిప్యూటీ మీరే అందరూ కూడా ఒక ఏకతాటి మీద పార్టీని నడిపిస్తామని మీకు తెలియజేసుకుంటూ మాకు సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ బీజేపీ నాయకులందరికీ మనస్ఫూర్తిగా పేరు ధన్యవాదాలు చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోద్ది మేము ఆ రోజు చెప్పాం ధనంజయ రెడ్డి గారి గురించి కానీ ధనంజయ రెడ్డి గారి గురించి కానీ అలాగే అక్కడ జరుగుతున్న అవినీతి గురించి కానీ రాజ్ కచడ్ గారి గురించి కానీ నేను చెప్పాను మీ గతంలోనే మీరు తీయండి ఎవరైనా సరే చట్టానికి లోపడి లోబడి పని చేయకపోతే చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోద్ది ఎంతడ గొప్పడైనా ఎంతడైనా ఒక ఒంటి చేతి ఇలా చెప్పాడు చక్ర ధనంజయ రెడ్డి ఇవాళ ఎక్కడున్నాడు ఆ రోజు చెప్తే ఏం లేదు ఇవాళ ఎక్కడున్నారు సో చట్టానికి లోబడి పని చేయాలి తప్ప చట్టానికి వ్యతిరేకం కానీ ఎన్ని వేషాలు వేసినా ఎంత గొప్ప టైం ఎప్పుడు వన్ సైడ్ రెండోది తిరుగుతూ ఉంటుంది సో తిరిగింది లోపలికి వెళ్ళారు నేను ముందే హెచ్చరించాను మీరు లోపలికి వెళ్తారని అలాగే లోపలికి వెళ్ళారు అందరు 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 నేను మిస్ చెన్ను కూడా ఇవ్వాలి మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతో కూటమ్మ ప్రభుత్వ నాయకులు అందరూ సహకారంతో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు సౌత్ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు అదేవిధంగా పంచిగా రమేష్ బాబు గారు కొనతల రామకృష్ణ గారు అలాగే సుందరప్ప విజయకుమార్ గారు జనసేన పార్టీ పిఎస్సి సభ్యులైనటువంటి గాజో శ్రీ కోంతాత్ర గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు మరొక ఎమ్మెల్యే అయినటువంటి గంటా శ్రీనివాసరావు గారు అలగిపూడి రామకృష్ణ బాబు గారు విఎంఆర్టీఏ చైర్మన్ అయినటువంటి ప్రణవ్ గోపాల్ గారు అదేవిధంగా విష్ణుకుమార్ రాజు గారు బీజేపీ ఎమ్మెల్యే అలాగే మరొక సీనియర్ ఎమ్మెల్యే అయినటువంటి గణబాబు గారు ముఖ్యంగా మా జనసేన పార్టీ పిహెచ్ చైర్మన్ అయినటువంటి నాదండల మనోహర్ గారు జనసేన పార్టీ కార్యదర్శి ఎమ్మెల్సీ అయినటువంటి పిడిగు హరిప్రసాద్ గారు నాతో పాటు ఉన్నటువంటి కూటమి పార్టీల కార్పొరేటర్లు అందరూ సహకారంతో నన్ను సమయం తక్కువ ఉన్నా కూడా కానీ ఏకగ్రీవంగా గ్రేటర్ గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా ఎన్నుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు గెలిపించినటువంటి వాటు ప్రజలైనటువంటి అరవ నాలుగో ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ వార్డు ప్రజలు అవకాశం ఇచ్చారు అభివృద్ధిలో ముందుకు పోయాననే విషయం గమనించి ఈరోజు మా జనసేన పార్టీ ఏకగ్రీవంగా మా పార్టీ ఎమ్మెల్యేలు అందరితో చర్చించి అదేవిధంగా మా అధ్యక్షులు మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి అందరూ చెప్పడం జరుగుతుంది నేను కూడా నిజాయితీగా ఉన్నాను కాబట్టి నాకు కార్పొరేటర్గా మంచి పేరు వచ్చిన తర్వాత డిప్యూటీ మేయర్గా అవకాశం ఇచ్చారు జనసేన పార్టీ ఏదైతే చెప్తుందో అదేవిధంగా మా అధ్యక్షుల వారు చెప్పినట్టు నీతి నిజాయితీగా ఉన్న తొమ్మిది నెలల్లో కూడా ఏదైతే అవినీతి జరిగాయో తీసి పక్కన పెట్టడమే కాదు ఖచ్చితంగా అభివృద్ధి విషయంలో విశాఖ ప్రజలు జీవి అంశం ఉన్నటువంటి ప్రతి ప్రాబ్లం విషయంలో కూడా అవన్నీ కూడా తొడుగుపోయే విధంగా నా వంతు పాత్ర పోషించి ఖచ్చితంగా మంచి పేరు తీసుకొస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తూ ఇక్కడికి ఇచ్చేసిన అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ నేను ఆశించలేదు ఏది కూడా మనం ఆశిస్తే ఏది రాదు మన కష్టపడి పనిచేసి ముందుకెళ్తే వాళ్ళే ఇస్తారు అని చెప్పి ఒక మంచి నిర్ణయత ఉండిపోయాను నేను అడగకపోయినా కూడా కానీ పార్టీ గుర్తించిచ్చిందని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తాను నిన్న వాయిదా పడిన మాట వాస్తవమే అయితే అది జస్ట్ మిస్కమ్యూనికేషన్ తప్ప ఎవరు అనుకునేటట్టు నిజంగా నిన్న రాకూడదు అనుకుంటే ఈరోజు కూడా రారు వాళ్ళందరికీ రావాలని ఉంది డిప్యూటీ మేయర్గా జనసేన పార్టీ నిర్ణయించింది కాబట్టి నన్ను డిప్యూటీ మేయర్గా చేయాలనుకున్నారు ఈరోజు మంచి మెజారిటీ అందరూ నేను గెలిపించారు దశపల్లలో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చారు మీ అదే చెప్తా ఉన్నాం మీడియా వారు ఏదైనా అడుగుతారు కాదనట్లేదు కానీ చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ ఉన్నాయి ఆశావాహులు ఉన్నారు హాస్పిటల్ వాళ్ళు ఉంటారు అవన్నీ పక్కన పెట్టి ఏదైతే పార్టీ నిర్ణయించిందో వాళ్ళకే ఓటేస్తారని చెప్పి అందరు రావడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాం ఈ రోజు విశాఖ ప్రజల్లోని జన సైనికుల్లోని వీర మహిళలకు అందరికీ కూడా ఒక పండగ వాతావరణం రాష్ట్రంలోనే విశాఖ మహానగరపాలక సంస్థలో జనసేన పార్టీ డిప్యూటీ మేయర్ పదవిని జెండాని ఇక్కడ పాతింది పార్టీ విధేయులకి ఒక సామాన్య బీసీ కార్యకర్తకి ఒక కార్పొరేటర్గా గెలిచినటువంటి అరవై నాలుగో వార్డు బీసీ నాయకుడు దల్లి గోవింద్ రెడ్డికి మా ముగ్గురులో కల్లా అప్పుడు గెలిచినటువంటి జనసేన పార్టీ ముగ్గురు కార్పొరేట్లో కల్లా అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి దల్లి గోవింద్ రెడ్డికి జనసేన పార్టీ విధేయుడికి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మా అధినాయకులు రాష్ట్ర ప్రజల పాలిట దేవుడు ఇవాళ డిప్యూటీ మేయర్ పదవి కట్టుబెట్టడం అన్నది మేము పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా రాష్ట్ర పిఎస్సీ చైర్మన్ నదుల మనోహర్ గారికి హరిప్రసాద్ గారికి పాదాభివందనం తెలియజేస్తూ ఉన్నాం జనసేన పార్టీ తరఫున ఖచ్చితంగా గత నాలుగేళ్లలో ఏదైతే జీవీఎంసీ కేంద్రంగా అవినీతి అరాచక పాలన ఏదైతే ఉందో వైసీపీ పాలనలో వాటి మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయడం విచారణ జరపడం వాటిలన్నింటినీ వెలికి తీయడం విశాఖ ప్రజల పన్నుల రూపంలో కడుతున్నటువంటి ప్రజాతనానికి ఉండడం అనేది జనసేన పార్టీ బాధ్యత తీసుకుంటుంది ఖచ్చితంగా వాయిదా మాత్రమే తప్ప నిర్ణయం పునరాలోచన కాదు అని చెప్పి నిన్న ఏదైతే మీకు చెప్పానో అది తూచా తప్పకుండా ఈరోజు అమలు జరిగింది ముఖ్యంగా మా మిత్రపక్షం అయిన తెలుగుదేశం బీజేపీ జనసేన సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేస్తూ నిన్న అనుకోని విధంగా కోరం తక్కువ వాయిదా పడిన ఎలక్షన్ ఈ రోజుకి పోసుకొని అవటం ఈరోజు అత్యధిక మెజార్టీతో తల్లి గోవిందరెడ్డి డిప్యూటీ మేయర్గా ఎలక్ట్ చేసుకోవటం జరిగింది తప్పకుండా అందరికి అందరి మన్ననలు పొందే విధంగా ఎన్డీఏ కూటమి గత పది నెలలు పదకొండు నెలల పాలనలో మీరు చూశారు ఇప్పుడు మా ఘనబాబు గారు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా విప్పి గారు చెప్పినట్టుగా ప్రజల మన్ననలు పొందే విధంగా గత పదకొండు నెలల పాలన చూశారు జీవీఎంసీలో కూడా జరిగిన అవకతవకల మీద ఎంక్వైరీ చేస్తా గతంలో మీకు మాటిచ్చాం ప్రజలకు మాటిచ్చాం ఎందుకంటే పదవి కోసం కాదు పరిపాలన సజావుగా సాగడానికి జరిగిన అవినీతిని ఎండగట్టడానికే మేయర్ని దించుతున్నామని చెప్పాం దాని మాట కట్టుబడి ఉన్నాం గత నాలుగు సంవత్సరాల్లో జరిగిన అవినీతిని బయటకు తీసి ప్రజాధనం ఎక్కడన్నా దుర్వినియోగం అయితే ప్రజా ఆస్తులు ఎక్కడన్నా కబ్జా చేయబడితే వాటిని రికవరీ చేయిస్తా అలాగే ఘనబాబు గారు చెప్పినప్పుడు సవ్యమైన నాణ్యమైన మెరుగైన పాలన ఈ సంవత్సరం కాలంలో ఇవ్వబోతా ఉన్నాం మాకు బాధ్యత పెరిగింది కార్పొరేషన్ కూడా ఎన్డీఏ కూటమిదవ్వడంతో ఈ సంవత్సర పాలన బ్రహ్మాండంగా చేసి ఎలక్షన్కి వెళ్ళబోతా ఉన్నాం అందరి మన్నలను పొందే విధంగా ఏదైతే హౌస్ ట్యాక్స్ ఘనబాబు గారు చెప్పారో దాని మీద కూడా పునరాలోచన చేయమని మా గవర్నమెంట్ నేను కోరుతా అనేక సంస్కరణలు తీసుకొచ్చి అభివృద్ధి పదంలో ఆర్థిక రాజధానిగా దినదినాభివృద్ధి చెందుతున్న విశాఖ జిల్లాని మరింత పటిష్టంగా తయారు చేయడంలో ఈ పాలన ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ మరి నిన్నటి నుంచి కూడా మాకు థర్డ్ ఇచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిని ప్రతి ఒక్క పార్టీని మనస్ఫూర్తిగా అభినందిస్తూ కొంతమంది నేను అవాకులు చవాకులు పేలిన వాళ్ళందరికీ కూడా ఇది ఇరవై నాలుగు గంటల వాయిదా తప్ప ఇంకోటి కాదు అని మేము ఏదైతే చెప్పామో అది జరిగింది నేను అవాకులు చవాకులు పెళ్ళిన వాళ్ళందరూ నోరు మూసుకోవాలని చెప్పి మనవి చేస్తూ మేము అలాంటి విషయాలు జోలికి పోకుండా మంచి పరిపాలన ఇవ్వటంలో దృష్టి పెడతామని చెప్పి మీకు విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం